మెగాస్టార్ చిరంజీవి పూర్తిస్థాయి మాస్ యాక్షన్ రోల్లో వాల్తేరు వీరయ్యగా ముస్తాబవుతున్నాడు. ఈ చిత్రం నుంచి రిలీజ్ అయిన ఫస్ట్ లుక్ కి మంచి రెస్పాన్స్ వచ్చింది. చానాళ్ల తర్వాత ఊరమాస క్యారెక్టర్లో చిరు నటిస్తూ ఉండడంతో ఈ చిత్రంపై భారీ అంచనాలు ఉన్నాయి. వాల్తేరు వీరయ్య టీజర్ కూడా సినీ ప్రియుల్ని బాగానే ఆకట్టుకుంటోంది. మూవీస్ లో రీ ఎంట్రీ ఇస్తూ ఖైదీ నంబర్ 150తో బ్లాక్ బస్టర్ హిట్ ని ఇచ్చాడు చిరు. ఆ తర్వాత రీసెంట్ గా గాడ్ ఫాదర్ చిత్రంతో సూపర్ హిట్ ని అందుకున్నాడు. 2023 సంక్రాంతి బరిలో వాల్తేరు వీరయ్య సందడికి రెడీ అయ్యాడని తెలుస్తోంది. అయితే సంక్రాంతి బరిలో నందమూరి నటసింహం బాలకృష్ణ వీరసింహారెడ్డిగా ప్రవేశిస్తున్నాడు. రీసెంట్ గా అఖండ చిత్రంతో అఖండ విజయాన్ని అందుకున్నాడు బాలయ్య. ఈ మూవీ తర్వాత రిలీజ్ అవుతున్న వీరసింహారెడ్డిపై అంచనాలు భారీగానే ఉన్నాయి. తెలుగువారికి సంక్రాంతి పండుగ ఎంతో విశిష్టమైనది. కంటెంట్ బావుంటే 4 చిత్రాలనైనా బ్లాక్ బస్టర్స్ గా ఆదరించేంత స్పాన్ ఉన్న పండుగ సంక్రాంతి. అందుకే 2023 సంక్రాంతికి వాల్తేరు వీరయ్య, వీరసింహారెడ్డి రెండు చిత్రాలు విజయాన్ని పొందే అవకాశం ఉంది. ఈ రెండు చిత్రాలు నిర్మించిన సంస్థ మైత్రి మూవీ మేకర్స్ సంక్రాంతి సెంటిమెంట్ ని బాగానే ఉపయోగించుకునేలా పక్కా ప్లానింగ్ తో ప్రొసీడ్ అవుతోంది.